మోషే యావే ప్రభు ఆజ్ఞను సరిగ్గా నిర్వర్తించలేదు. అందుకు శిక్షగా పవిత్ర భూమిలో అడుగు పెట్టలేదు. అహరోను మోషే కంటే ముందుగానే మరణించాడు. యావే ప్రభు మోషేను వాగ్దాన భూమిలోకి అనుమతించలేదు. 120 ఏళ్ల వయసులో మోషే మరణించాడు. ఆయన శరీరము బెతేర్ పట్నం మోవబు లోయలో పాతిపెట్టబడింది అని ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉంది. అయితే ఆయన సమాధి ఎక్కడా ఎవరికంటా పడలేదు అని కూడా బైబిల్లో రాయబడి ఉంది. దీనికి కారణం యూదా గారు తన లేఖలో వివరించారు. మోషే పార్థివ శరీరం గురించి ఇజ్రాయేలు ప్రజల్లో ఒక కథ సంప్రదాయకంగా చెప్పుకుంటూ ఉండేవారు. మోషే మరణించిన తర్వాత మోషే పార్థివ శరీరానికి అంత్యక్రియలు చేయడానికి మిఖాయేలు సన్మనస్కుడు అక్కడికి వచ్చారు. అదే సమయంలో సాతాను కూడా అక్కడికి వచ్చాడు. నిజానికి మోషే హంతకుడు అని నిర్గమకాండము 2వ అధ్యాయము 11, 13లో రాయబడి ఉంది. కాబట్టి మోషే శరీరము నా సొత్తేనని సాతాను దేవదూతతో వాదించడం మొదలుపెట్టాడు. కానీ దేవదూత సాతానుతో వాదించకుండా ఆ విషయాన్ని దేవునికే వదిలేశాడు. అప్పుడు దేవుడు సాతానును మందలించి మోషే శరీరానికి అంత్యక్రియలు చేయడానికి మిఖాయేలు దేవదూతకే అధికారం ఇచ్చాడు. దేవదూత మోషే శరీరాన్ని మోవాబు లోయలో సమాధి చేశాడు. దేవదూత చేత సమాధి చేయబడిన శరీరం కాబట్టి ఆ సమాధి ఎవరికి కనిపించలేదు అని ఇజ్రాయేలు ప్రజలు ఒక కథగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇదే ద్వితీయోపదేశ ఖండంలో మరియు యూదా గారు వివరించినటువంటి విషయము.